ENT రంగంలో సాటిలేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian ENT and laser treatment centre, Hyderabad.
మంచితనానికి మారుపేరుగా తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకొని పామర్రుని అభివృద్ధి చేస్తున్న కైలే అనిల్ కుమార్ గారు ప్రస్తుతం ఉన్నారు. మరొకసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయన గెలుపు ఏ విధంగా ఉండబోతుంది, ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్ చెప్పండి, ఎటువంటి అవినీతికి తావు లేకుండా మీకంటూ ఒక స్థానం ఏర్పరచుకున్నారు. పామర్రుకి సంబంధించి మీదంటూ ఒక ప్రత్యేకమైన శైలి. మరొకసారి కూడా పామర్రులో గెలిచే అవకాశం ఉన్నాయి అనిల్ కుమార్ గారు?
డెఫినెట్గా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో రెండోసారి పామర్రు నియోజకవర్గ ప్రజలని ఒకటే అడుగుతా ఉన్నా నేను. సంక్షేమం, అభివృద్ధి పెద్ద ఎత్తున జరిగింది. మళ్ళా కూడా ఇంకా ఏమైనా చేయాల్సిన కార్యక్రమాలు, ప్రజాసేవ అనేది ఒక నిరంతర ప్రక్రియ. దానికి సంబంధించి ప్రతిరోజు ప్రజలకు అవసరాలు ఉంటాయి. మౌలిక సదుపాయాలు కల్పించాలి. అంతే తప్ప ఈ రోజుకి ఇది చేసేసామని లేకపోతే బాధ్యత అయిపోయిందని ప్రజాసేవలో అది కుదరదు. ఆ విధంగా పామర్రు ప్రజల దగ్గరికి వెళ్తా ఉన్నాం. తప్పకుండా ప్రజలకు సేవ చేస్తానని చెప్పి చెప్తా ఉన్నాను. ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు.
వర్షాన్ని కూడా లెక్క చేయకుండా మీరు చాలా విస్తృత పర్యటన అయితే చేస్తున్నారు. ముఖ్యంగా ఏ గ్రామానికి వెళ్ళినా కూడా మా ఇంట్లో పెద్ద కుమారుడు అనిల్ కుమార్ అంటూ ఇంత ఆదరణ చూపిస్తున్నారు. ఎలా ఫీల్ అవుతున్నారు, అసలు ఏం చెప్తారు సార్ మీరు?
అంటే ఎలా ఫీల్ అవటం అంటే అదొక అనుభూతి. పొద్దున్న వరకు ఎండ ఉంది, ఎండలో వెళ్ళాం, ఇప్పుడు వర్షం వచ్చింది, వర్షంలో వేస్తాం. ఎటువంటి వాతావరణంలో అయినా రాజకీయాలు ఫేస్ చేస్తాం, ప్రత్యర్థి సంగతి ఏంటి చూస్తాం, అది ఒక వర్షం. కానీ ప్రజాసేవలో ప్రజలని దగ్గరగా వెళ్ళడం, ప్రజాసేవ చేయటం అనేది ఒక ఎత్తు. ఇట్లన్నిటి ఏది ఏమైనా కానీ ఈ నియోజకవర్గంలో ప్రజల కోసం, ప్రజల యొక్క ఇబ్బందులు ఏమైనా ఉంటే అవి తీర్చడం కోసం, సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం, ప్రతి ఒక్కరికి గూడు కల్పించడం కోసం, మౌలిక సదుపాయాలు కల్పించడం కోసం కట్టుబడి ఉండి పామర్రు నియోజకవర్గంలో ముందుకెళ్తాం.
2019 ఎన్నికలకు సంబంధించి చాలామంది ఎమ్మెల్యే అభ్యర్థుల్లో మొదటి వరుసలో అంటే 175 మందిలో 10 మంది వరుసలో అత్యధిక మెజారిటీ గెలిచిన వ్యక్తుల్లో మీరు కూడా ఒకరు. ఈసారి కూడా అదే రిపీట్ కాబోతుందంటే ఏం చెప్తారు?
దానిలో ఏమి డౌటే ఉంటుంది, ఇంక అంతకన్నా ఎక్కువ మెజార్టీతో ఈసారి గెలుస్తాం. దానిలో ఎటువంటి ఆలోచన లేదు. మా పామర్రు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా బలమైన కుటుంబం. దానిలో ఎటువంటి తేడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల పామర్రు నియోజకవర్గంలో నేను సేవ చేస్తాననేది ఒక నమ్మకంతో ప్రజలు నాకు ఈ అవకాశం ఇచ్చారు. డెఫినెట్గా కూడా గతంలో కన్నా ఎక్కువ మెజారిటీతో గెలిపించిపోతా ఉన్నారు.
ముఖ్యమంత్రి గారికి మీరు అత్యంత నమ్మకస్తులు. ఈసారి ఖచ్చితంగా అనిల్ కుమార్ గారికి మంత్రివర్గంలో ప్లేస్ ఉండబోతుందా కృష్ణా జిల్లాకు సంబంధించి? ఏమో
అసలు అది మీరు గతంలో కూడా ఇట్లాగే అడుగుతున్నారు. మంత్రికి ఇవన్నీ అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి మనసులో ఉంటే ఈ పామర్రు నియోజకవర్గ శాసనసభ్యుడినైతే నాకు బ్రహ్మాండంగా మా వాళ్ళకి చేయాల్సినవన్నీ చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి. నువ్వు మంత్రి అది ఇది అని చెప్పి నన్ను కొంచెం డిస్టర్బ్ చేసి మా వాళ్ళకి దూరం మాత్రం చేయొద్దు. నేను పామర్రు నియోజకవర్గ ప్రజలతో ఉండాలనుకుంటున్నాను, మంత్రి అవ్వాలనుకోవట్లా. ఆయన ముఖ్యమంత్రి, ఇక్కడ శాసనసభ్యుడిగా నేనుంటే చాలు. మంత్రి అయిపోయి లేకపోతే ఇంకోటి అయిపోయి మా వాళ్ళందరూ దూరం వదలుచుకోవాలి. నువ్వు
అంటే కృష్ణా జిల్లాలో పామర్రు నియోజకవర్గం ఒక ప్రత్యేకమైన శైలి. మరలా గెలిచిన తర్వాత ఏ విధంగా అభివృద్ధి చేయదలుచుకున్నారు? ఎటువంటి వ్యూహాలతో పామర్రుకి ఇంకా మెరుగైన రూపురేఖలు మార్చే అవకాశంగా అనిల్ కుమార్ గారు?
కొన్ని రోడ్స్ చేయాలి. కొన్ని ఇప్పటికే దాదాపుగా 18 కోట్లతో వాటర్ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఫెసిలిటేట్ చేశాం. 72 కోట్లతో ఇప్పటికే నాబార్డ్ నుంచి టెండర్లు పిలిచారు. ఐలూరు వాటర్ కొన్ని హ్యామ్లెట్స్ అన్నిటికీ ఇవ్వాలి. ఆ కార్యక్రమం చేయబోతా ఉన్నాం. పామర్రులో ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అది కోర్టులో ఉండడం వల్ల ఇవ్వలేకపోయాం. తోటల వల్లూరులో ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అక్కడ కూడా కోర్టులో ఉండడం వల్ల ఇవ్వలేకపోయాం. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ కోర్టులు అవి అడ్డంకులు సృష్టించారు. ఇవన్నిటి కూడా అధిగమించి మా వాళ్ళకి చేయాల్సిన కార్యక్రమాలే కాకుండా మళ్ళీ రాబోయే కాలంలో నేను చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. పామర్రులో IT tower అయితే కట్టలేను, కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు IT tower అయితే నేను కట్టలేము. ఇప్పుడు ప్రజలకి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం గ్రామాల్లో సచివాలయ వ్యవస్థ ద్వారా బలోపేతం చేసాం. ఇంకా ఆ సిస్టమ్ అంతా స్ట్రెంథింగ్ చేసి అప్పుడు IT tower కడతాం. మొన్న వచ్చారు పామర్ వచ్చి IT tower కట్టి వెళ్తాను అన్నాడు. ఇంకేదో ఏదో మాట్లాడతాడు. సెల్ ఫోన్ గాలి సృష్టించానంటాడు, ఈ వర్షం సృష్టించానంటాడు. ఆయనతో పాటు ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకుడు కూడా అట్లాగే గాలి మా చంద్రబాబు సృష్టించాడు, ఈ ఈ ఈ వర్షం ఏమో మా నాన్న సృష్టించాడు, ఇది ఒక పెద్ద ఏదో ఆ విధంగా వెళ్తా ఉంటాను. మాకు అట్లాంటి గాలి మాటలు చెప్పడం రాదు, నాకు ఏడవడం రాదు. నాయకుడిగా ధైర్యంగా ఉండడం వచ్చు. ధైర్యంగా మా నాయకుడిని తీసుకు మా వాళ్ళని వెంట పెట్టుకుని వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే వెళ్ళటం రాదు. ఏడ్చి నటించి అలాంటి అలవాట్లు నాకు లేవు.
అంటే కొన్ని చోట్ల వైసీపీ అభ్యర్థులకి నెగిటివ్ ఉన్నా కూడా పామర్లు మాత్రం అసలు ఏ అవ్వని అడిగినా, ఏ తాతని అడిగినా కూడా మీకంటూ ఒక
ఇది రాష్ట్రంలో నెగిటివ్ అనేది మర్చిపోండి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల రాష్ట్రం అంతా కూడా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోతా ఉంది.